పులావ్ చేస్తున్నానండి. చాలా చాలా మంచి స్పైసెస్తో మనం ఈ పులావ్ చేసుకోవచ్చండి. ఎంత బాగుంటుందంటే నేను చెప్పలేను. మీరు తప్పకుండా ఇదే స్టైల్లో చేసి తీరాల్సిందే, అప్పుడే మీకు తెలుస్తుంది. ఇంక మనం ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ ఏంటో చూసేద్దామండి. వెజిటేబుల్ పన్నీర్ పులావ్ రెసిపీ మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా చూడండి, చివరి దాకా చూడండి. కంపల్సరీగా మీరు ఇలాగే ట్రై చేయండి. ఇంక మీ రెస్టారెంట్ స్టైల్ లాంటి మంచి అంత టేస్టీ పులావ్ మనకి ఇంట్లోనే ప్రిపేర్ అవుతుంది. అది కూడా స్పెషల్ ఉండాలి కాబట్టి నేను ఇక్కడ పన్నీర్ యాడ్ చేసి చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా దీని ఇంగ్రీడియంట్స్, దీని ప్రొసీజర్ ఏంటో చూసేద్దామండి. ఇప్పుడు ఫస్ట్ ఏంటి అంటే మనం ఈ విధంగా బంగాళదుంప ముక్కల్ని, అలాగే బీట్రూట్ ముక్కల్ని, క్యారెట్ ముక్కల్ని చూసారు కదా, బీట్రూట్, క్యారెట్, ఆలు, ఈ పొటాటోస్ని వీటిని చక్కగా కట్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ మీల్ మేకర్స్ని చాలా చక్కగా వాష్ చేసి పెట్టుకోవాలండి. అలాగే కొంచెం మంచినీళ్ళతోటి మనం చక్కగా ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట, నానబెట్టుకోవాలి మీల్ మేకర్స్ని. నెక్స్ట్ పచ్చి బఠానీలు అండి, చూసారు కదా. అలాగే నెక్స్ట్ పన్నీర్. ఇవండి మనకు కావాల్సింది. ఇప్పుడు ఏం చేశాను అంటే నేను ఒక రైస్ కుక్కర్ పెట్టుకుని దానిలో ఈ విధంగా ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు మన దగ్గరున్న మసాలాలు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ అది తర్వాత నేను చూపిస్తాను. నెక్స్ట్ ముందు ఏం చేయాలంటే బాస్మతి రైస్ని మనం 2.5 కప్స్ తీసుకున్నానండి. నేనైతే ఇక్కడ 2.5 గ్లాసుల బియ్యం బాస్మతి రైస్ని చక్కగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇవి గరం మసాలాల నుండి. అలాగే ఫస్ట్ మనం ఆయిల్ వేడైన తర్వాత ఏం చేయాలి అంటే మనం దాల్చిన చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ, అలాగే యాలకులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసుకుని ఆయిల్లో తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఒక్కసారి మనం వాటిని పచ్చివాసన పోయేలాగా ఒక్కసారి వేయించాలి. చూసారు కదా, బాస్మతి రైస్ని కూడా నేను చక్కగా పక్కన పెట్టేసుకున్నానండి. కడిగి వాటిని మనం ఒక 15 నిమిషాల పాటు మంచినీళ్ళు పోసి పక్కన పెట్టుకోవాలన్నమాట. 15 నిమిషాలు బాస్మతి రైస్ బాగా నానడం వల్ల ఏమవుతుందంటే చక్కగా పొడుగు పొడుగ్గా మనకి ఎంతో బాగా రెస్టారెంట్ స్టైల్లో మనకి వస్తుందన్నమాట పులావ్. చూసారు కదా, ఇప్పుడు మనకి చాలా చక్కగా ఈ మసాలాలు అలాగే నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ చాలా బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే మనం వేసుకోవాల్సింది సాల్ట్ వేసుకున్నానండి ఇక్కడ నేను, మీరు గమనించే ఉంటారు కదా, చూసారు కదా. ఇప్పుడు నేను ఇక్కడ సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీనిలో నేను వేస్తుంది ఏంటి అంటే పచ్చి బఠానీలు. ముందు నేను పచ్చి బఠానీలు వేసేసుకున్నానండి. దాని తర్వాత 1 by 1 నేను ఇక్కడ స్పైసెస్ యాడ్ చేస్తాను, మీరు అది కూడా చూడండి. అలాగే ఈరోజు నేను రైతా కూడా మీకు చూపించబోతున్నానండి. అలాగే ఇప్పుడు గరం మసాలా వేసుకున్నానండి. నెక్స్ట్ ఇది జీలకర్ర పొడి అండి. మనకి ఇవన్నీ కూడా మనకి స్పైసెస్ మార్కెట్లో దొరుకుతాయండి. నెక్స్ట్ చూసారు కదా, ఇది జీలకర్ర పొడి అనమాట. ఇందాక మీరు చూసారు కదా ధనియాల పొడి అనమాట. Next red chilli powder, చూసారు కదా, మన దగ్గర ఉన్న అన్ని మసాలాలు వేసుకోవాలి. అలాగే సాల్ట్, చూసారు కదా, సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇందాక కొంచెం అంటే మనకి కొంచెం ఫ్రై అవ్వడం కోసం మనకి అది హెల్ప్ చేస్తుంది అనమాట. అందుకోసం లైట్గా వేసుకున్న సాల్ట్ ఇప్పుడు నేను బాగా వేసుకున్నాను అనమాట, సరిపడా వేసేసుకున్నాను. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న మీల్ మేకర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం వేసేసుకుంటాం. వన్ బై వన్ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇదే స్టేజ్లో వేసేసుకుంటాం. ఇప్పుడు చాలా చక్కగా అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి చాలా చక్కగా కలుపుకోవాలి ఈ విధంగా. చూసారు కదా, అసలు ఇవి వేగుతుంటే మాత్రం ఎంత మంచి అరోమా వస్తుందంటే. అలాగే అన్నీ బాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత అప్పుడు మనం ఇప్పుడు పన్నీర్ని ఈ విధంగా క్యూబ్స్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇంకా మనం పన్నీర్ వేసిన తర్వాత మళ్ళీ ఫ్రై చేసే పని పెట్టుకోకూడదండి. అలాగే నెక్స్ట్ బాస్మతి రైస్ కూడా చాలా చక్కగా మనకి నానిపోయాయి చూసారు కదా. ఆ వాటర్ కూడా మనం డ్రైన్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఆ బాస్మతి రైస్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటాం. చూసారు కదా, ఇప్పుడు పన్నీర్ కూడా మనం వేసేసాము, అలాగే బాస్మతి రైస్ రెండు లాస్ట్లో వేసాము. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ 2.5 గ్లాసులకి కరెక్ట్గా చెప్పాలంటే 4 గ్లాసులు పోసుకున్నానండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ బాస్మతి రైస్ చాలా బాగా మనకి ఆల్రెడీ నాని ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. మిగతా వెజిటేబుల్స్ అన్నిటికీ ఉడకడానికి కూడా మనకి ఒక గ్లాస్ పడుతుంది కాబట్టి నేను 2.5 గ్లాసులకి 4 గ్లాసులు ఈ విధంగా తీసుకున్నానండి. తర్వాత మనం రైస్ కుక్కర్లో పెట్టేయచ్చండి పట్టుకెళ్ళిపోయి. ఇంకా మనకి ఇది ఆటోమేటిక్గా రైస్ కుక్కర్ ఆఫ్ అయిపోతుంది కాబట్టి సో ఈ విధంగా మనకి బిర్యానీ రెడీ అయిపోతుందండి. సారీ, పలావ్ రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఎంతో టేస్టీ టేస్టీగా మనకి ఇంట్లోనే వెజిటేబుల్ పన్నీర్ పులావ్ హ్యాపీగా రెస్టారెంట్ స్టైల్లో అంత టేస్టీతో మనం ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీరు ఇప్పుడు చూసారు కదా. తప్పకుండా మీరు ట్రై చేయండి. మరి ఇంకా దీంతో పాటు మంచి రైతా కూడా ఉంటే చాలా బాగుంటుంది కదా, అది కూడా మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందామండి. చూసారు కదా, మనకి ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. మీరు సర్వ్ చేసుకునేటప్పుడు పిల్లలకు పెట్టేటప్పుడైనా కాస్త ఒక టేబుల్ స్పూన్ పైన నెయ్యి వేసుకుని సర్వ్ చేయండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అసలు చూడండి, మనకి పన్నీర్ కూడా అలాగే ఉన్నాయన్నమాట, ఎంతో స్టిఫ్గా ఉన్నాయి పన్నీర్ కూడా. మనకి ఎక్కడ మిక్స్ అయిపోవడం కానీ మెల్ట్ అయిపోవడం కానీ లేదు. ఎందుకంటే మనం పన్నీర్ వేసాక అసలు కలపలేదన్నమాట. చక్కగా అలా నీళ్ళు పోసి మనం జస్ట్ రైస్ కుక్కర్లో పెట్టేసాం. ఇప్పుడు రైతా కోసం ఏం చేయాలంటే ఒక పెరుగు ప్యాకెట్ తీసుకున్నానండి నేను. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పెరుగైనా యూజ్ చేసుకోవచ్చు. నాకు ఇంట్లో పెరుగు తోడు పెట్టడం అసలు పెళ్ళైన దగ్గర నుంచి కూడా నాకు అసలు అలవాటు లేదండి, నాకు తెలియదు అనమాట. నిజంగా చెప్పాలంటే అన్నీ చేస్తాను కానీ పెరుగు మాత్రం నాకు తోడు పెట్టడం సరిగ్గా రాదండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక బౌల్లో ఆనియన్స్, అలాగే క్యారెట్ ముక్కలు, పెరుగు చక్కగా ఈ విధంగా వేసుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు ఏం చేయాలి అంటే పక్కన పెట్టేసుకుని ఇప్పుడు నీట్గా మనం సాల్ట్ కూడా నేను ఆల్రెడీ ఇక్కడ వేసేసానండి. ఇప్పుడు ఆ క్యారెట్, ఆనియన్స్, నెక్స్ట్ ఇది మొత్తం ఈ పెరుగు అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో అంతే ఫ్రెండ్స్, ఎంతో యమ్మీ యమ్మీగా మనకి వెజిటేబుల్ పన్నీర్ పులావ్ అలాగే మంచి టేస్టీ రైతాతో రెడీగా ఉంది. ఇంకెందుకండి ఇంత హ్యాపీగా హ్యాపీ న్యూ ఇయర్ మీరు ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకోవచ్చండి. చాలా చక్కని టేస్టీ టేస్టీ పులావ్ని తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా ట్రై చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా తప్పకుండా నాకు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే ఈ డిస్క్రిప్షన్ బాక్స్ మీరు చెక్ చేస్తే అక్కడ అన్ని వీడియోస్ ఉంటాయండి. సో తప్పకుండా డిస్క్రిప్షన్ బాక్స్ని చెక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Bye friends, keep on watching Lavanya's Lifestyle.